ఓం నమో శ్రీ మహాకాళీదేవి నమో నమ. రక్తం తర్పం ఏకం నివారణం నివారణం chetabadi శూలం దిగ్బంధన మంత్రశూలం chetabadi శూలం ఏకం శత్రునాశనం నాశనం కరియే ఏకం వశీకరణం శ్రోత నక్షత్రం శత్రునాశనం పరిపూర్ణ పుణ్యకీర్తం శక్తిపీఠ మహాకాళీదేవి సంహరణం రక్తం తర్పణం పరవశం దేవి shatru సంహరణం చతుర్ముఖం దుష్టం సర్వదేహే సంహరణం దుష్టం పాపం దూరం దూరం నక్షత్రం దేహం దుష్కరణం ఢాకిని. shatru సమస్య ఉంటేనే గురువు గారికి సంప్రదించండి. టైంపాస్కి మాత్రం ఫోన్ చేయకండి ఎవరు. 6281428717 నెంబర్కి కాల్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం ఫలితం మీకు దక్కడం జరుగుతుంది. ఎలాంటి సమస్యలకైనా పూర్తి పరిష్కారం వశీకరణం శ్రోత నక్షత్రం శత్రునాశనం శత్రుమానం పీఠాధిపతి నక్షత్రం మరణం తాండవం శూలకంఠం దిగ్బంధనం మహాకాళీదేవి శక్తిపీఠం అనుగుణం. ఒకసారి గురుగారికి సంప్రదించండి. సమస్య ఏమిటో చెప్ప.